హాయ్ అండి, Telugu kathala prapanchamku స్వాగతం. ఇవాళ సాక్షి ఆదివారం పుస్తకంలోని మొర్రి గోపి గారు రచించిన రెక్కల గుర్రం అనే కథను వినేద్దామండి. వైశాఖ రాజ్యాన్ని విక్రమవర్మ జనరంజకంగా పరిపాలించేవాడు. రాజ్యాన్ని మరింత చక్కగా పాలించాలనే సంకల్పంతో చండీమాతను పూజించాడు. చండీమాత కలలో దర్శనమిచ్చి, రాజా, నీకు ఒక రెక్కల గుర్రాన్ని ప్రసాదిస్తున్నాను. అది నీకు మాత్రమే కనిపిస్తుంది. నువ్వు ఆ రెక్కల గుర్రంపై రాజ్య సంచారం చేస్తూ ప్రజల కష్ట నష్టాలను తెలుసుకుంటూ మరింత బాగా పరిపాలన చేయవచ్చు. రెక్కల గుర్రంపై కూర్చున్నప్పుడు నువ్వు ఎవరికీ కనపడవు. రాబోయే తరాలలో నీ వారసులలో ఎవరికైతే అంతఃపురంలో రెక్కల గుర్రం కనిపిస్తుందో వారికి మాత్రమే వైశాఖ రాజ్యానికి రాజు అయ్యే అర్హత ఉంటుంది అని చెప్పి అంతర్ధానమైంది. విక్రమవర్మ కళ్ళు తెరిచి చూసేటప్పటికీ తన శయన మందిరంలో రెక్కల గుర్రం కనిపించింది. అతడు రెక్కల గుర్రంపై రాజ్య సంచారం చేస్తూ ప్రజల కష్ట నష్టాలను తెలుసుకుంటూ మరింత చక్కగా పరిపాలించసాగాడు. విక్రమవర్మకు సంజయ్ వర్మ, ఆనందవర్మ అనే ఇద్దరు కుమారులు కలిగారు. వారు యుక్త వయసుకు వచ్చారు. విక్రమవర్మ వృద్ధుడవటంతో రాజ్యభారం పిల్లలకు అప్పగించాలని అనుకున్నాడు. కుమారులిద్దరినీ అంతఃపురానికి పిలిచాడు. అంతఃపురంలోని రెక్కల గుర్రం చిన్నవాడైన ఆనందవర్మకు కనపడింది. విక్రమవర్మ పెద్దవాడైన సంజయ్ వర్మకు చండీమాత వరమహిమ చెప్పి వైశాఖ రాజ్యానికి మహారాజుగా ఆనందవర్మకు పట్టాభిషేకం చేశాడు. సైన్యాధికారిగా సంజయ్ వర్మను నియమించాడు. చిన్నవాడైన ఆనందవర్మ మహారాజు కావడం సంజయ్ వర్మకు నచ్చలేదు. పెద్దవాడినైన తానే సింహాసనం అధిరోహించాలని నిశ్చయించుకున్నాడు. ఆనందవర్మ రెక్కల గుర్రంపై రాజసంచారం చేస్తూ ప్రజాభీష్టం మేరకు పరిపాలన సాగించటం మొదలుపెట్టాడు. విక్రమవర్మ ఇద్దరు కుమారులకు వివాహం చేశాడు. సంజయ్ వర్మ భార్య ఒక మగబిడ్డను ప్రసవించింది. ఆనందవర్మ భార్య కూడా ఒక మగబిడ్డను ప్రసవించింది. ఇంతలో విక్రమవర్మ మరణించాడు. అదే అదునుగా తీసుకుని తండ్రి అంత్యక్రియలు నదీ తీరంలో జరపాలని సంజయ్ వర్మ మహారాజైన తమ్ముడు ఆనందవర్మను ఒప్పించాడు. వైశాఖ రాజ్యంలోని అడవి ప్రాంతంలో ఉన్న నదీ తీరానికి సంజయ్ వర్మ దంపతులు, వారి కుమారుడు, మహారాజు ఆనందవర్మ దంపతులు, వారి కుమారులు వెళ్లారు. సంజయ్ వర్మ మహారాజు ఆనందవర్మను కొండల చాటుకు తీసుకువెళ్లి ఆనందవర్మ పీకకు తాడు చుట్టి చంపేశాడు. ఈ సంఘటన చూసిన ఆనందవర్మ భార్య కమలిని బిడ్డను గట్టిగా పట్టుకొని నదిలోకి దూకేసింది. నదిలో దూకిన తమ్ముడి భార్య బిడ్డ ఎలాగూ మరణిస్తారని సంజయ్ వర్మ భావించి నదీ తీరానికి తిరిగి వచ్చి మహారాజు ఆనందవర్మ తండ్రి మరణాన్ని జీర్ణించుకోలేక నదిలో భార్యాబిడ్డలతో దూకి ఆత్మహత్య చేసుకున్నాడని అందర్నీ నమ్మించాడు. గజ ఈతగాళ్లను నదిలోకి పంపి మహారాజు మృతదేహాన్ని వెలికి తీయించాడు. కానీ ఆనందవర్మ భార్యాబిడ్డల మృతదేహాలు దొరకలేదు. ఆనందవర్మకు అంత్యక్రియలు జరిపి తర్వాత తానే మహారాజుగా పట్టాభిషేకం చేసుకున్నాడు.
సంజయ్ వర్మ మహారాజయ్యాక ధనాగారం నింపుకోవాలనే అత్యాశతో అధిక పన్నులు విధించి ప్రజలను వేధించటం మొదలుపెట్టాడు. రాజ్యంలో అశాంతి రేకెత్తింది. దొంగతనాలు పెరిగాయి. సైనికులలో అవినీతి పెచ్చుమీరింది. ఒకరోజు దోపిడీ దొంగలు రాజ్య ధనాగారాన్ని దోచుకుని అడవిలోకి చేరుకోగా ఆ మార్గంలో వెళ్తున్న ఒక యువకుడు ఆ దోపిడీ దొంగలతో పోరాడి దొంగల ముఠా నాయకుడిని బందీగా పట్టుకున్నాడు. మిగతా దొంగలు అక్కడే తాము దొంగిలించిన సొత్తు వదిలి పారిపోయారు. ఆ సొత్తును ఆ దొంగల ముఠా నాయకుడిని ఆ యువకుడు రాజ్యసభకు తీసుకువచ్చి అప్పగించాడు. ఆ యువకుడి ధైర్య సాహసాలకు మెచ్చి తన అంతఃపురానికి కాపలా భటుడిగా నియమించాడు. ఆ యువకుడు మరెవరో కాదు, సంజయ్ వర్మ తమ్ముడి కొడుకు కేసరివర్మ. కేసరివర్మ విధులు చక్కగా నిర్వర్తిస్తూ సంజయ్ వర్మ మెప్పు పొందాడు. సంజయ్ వర్మ ఒకరోజు కేసరివర్మను శయన మందిరంలోకి పిలిచాడు. శయన మందిరంలోకి వెళ్లిన కేసరివర్మకు అక్కడ రెక్కల గుర్రం కనిపించింది. శయన మందిరంలో ఎవరికైతే రెక్కల గుర్రం కనపడుతుందో వారే వైశాఖ రాజ మహారాజు అని తల్లి చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. వెంటనే కేసరివర్మ రెక్కల గుర్రంపై కూర్చున్నాడు. కేసరివర్మ తన కళ్ళెదుటే ఉన్నట్టుండి అదృశ్యం కావడంతో సంజయ్ వర్మకు భయం వేసింది. కేసరివర్మ రెక్కల గుర్రంపై కూర్చొని, తమ్ముడనే కనికరం కూడా లేకుండా మహారాజైన నా తండ్రిని నా కళ్ళెదుటే చంపేశావు. నా తల్లి సాహసంతో నన్ను రక్షించి అటవీ ప్రాంతంలో పెంచింది. అన్ని విద్యలు నేర్పింది. ఇక నీ అంతమే ఈ రాజ్యానికి సంక్షేమం అంటూ తన ఒరలోని కత్తి తీసి సంజయ్ వర్మను చంపేశాడు. అక్కడి నుండి వెంటనే రెక్కల గుర్రంపై తల్లి దగ్గరికి చేరి ఆమె రాజ్యానికి తీసుకువచ్చాడు. సంజయ్ వర్మ చనిపోయిన విషయం తెలిసిన ప్రజలంతా ఆనందంతో రాజభవనం దగ్గరకు చేరారు. ఇంతలో అక్కడకు తల్లిని తెచ్చిన కేసరివర్మ ప్రజలందరికీ సంజయ్ వర్మ వైశాఖ మహారాజు ఆనందవర్మను ఎలా వంచించి చంపాడో వివరించాడు. ప్రజామోదంతో కేసరివర్మ వైశాఖ రాజ్యానికి మహారాజుగా పట్టాభిషిక్తుడయ్యాడు. రెక్కల గుర్రం సహాయంతో చక్కగా పరిపాలన సాగిస్తూ ప్రజల మన్ననలు పొందాడు. ఇంతటితో కథ కంచికి, మనం ఇంటికి. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఉంటానండి. Bye bye.